హలో
హలో చెప్పండి.
సంజయ్ పెట్టా ఉన్నాడా ఆయన? రాజేష్ రాజేష్ లైన్లో ఉన్నాడు. నేను గణేష్ మాట్లాడుతాను.
చెప్పండి సార్.
ఇప్పుడేదో వీడియో చిన్న బిట్ చూసినా, ఆ ఫోటోలో ఈ పెట్టి ఏంటిది?
ఆ ప్రాపర్టీ కబ్జా జరుగుతుంది కదా సార్, దాని గురించి అండి.
ఏది కబ్జా జరుగుతుంది? ఒకవేళ కబ్జా జరగకపోతే అన్ని లీగల్గా అన్ని కరెక్ట్గా ఉంటే
లీగల్ ఉండదు సార్ దాంట్లో. అసలు అది ఒకవేళ ఎవరైనా ఇచ్చినా కూడా అది లీగల్ కాదండి.
ఏది మీకు తెలుసా? నేను ఏ పాతి రెండు మూడు వీడియోలు చూసి మా వాళ్ళందరూ ఒక పాతి వేలు వ్యూలు, మీకు ముప్పై వేలు వ్యూలు ఉంటే బాగానే ఉంటుందంటే రెండు మూడు వీడియోలు చూసింది. ఇంకా సబ్జెక్ట్ తెలుసేమో యంగ్స్టర్ అనుకున్నాను నేను.
ఆహా, అలా కాదండి, మీరు ఎలా లీగల్గా తీసుకుంటారు అది?
కబ్జా పెట్టేస్తారంటే ఏంటండి మార్కెట్
అది అలా కాదు సార్, అది అది ట్రస్ట్ భూములు కదా.
చెప్పండి. వస్తే మీరు తెలుస్తుంది అసలు ఎంతమంది మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టేశారో, ఆ గొడవల్లో ఎంతమంది ఇబ్బంది పడుతున్నారో అప్పుడు తెలుస్తుంది.
అలా కాదు.
లెగిస్తే మా మేము తిరిగేది ఎస్సీలతోనే. మా రాజకీయ భవిష్యత్తు, మా రాజకీయ జీవితం మొత్తం అంతా ఎస్సీల మీద ఆధారపడి ఉంటుంది.
ఓకేనండి,
వాళ్ళ బాగు బాగోగుల కోసం బతుకుతాం మేము. వాళ్ళ మీద మేము, మా మీద వాళ్ళు ఒక అభిమానంతోనే ఉంటాం మేము.
మంచిదే.
ఇప్పుడు మీ కాన్ఫరెన్స్ పెట్టాడు కదా సంజయ్ కూడా ఎస్సీయే. పొద్దున్న లెగిస్తే అంతా మా వర్గం అంతా మాలా, మాదిగా, రెడ్డి ఈ కులాలే ఉంటాయి మాతో.
ఓకే సార్, మరి అంత ఎస్సీల మీద అంత ప్రేమ ఉంటే మీ నియోజకవర్గంలో ప్రసాద్కి శిరోముండనం జరిగింది కదా సార్, ఎస్సీఏ కదా అతను, ఆ కుర్రోడికి ఏం సాయం చేశారు?
అదే అదే అంటే మీరు అంతా చెప్పారు కదా, చెప్పినప్పుడు అదే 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 మీరు అంతా జరిగింది కదా, అదే అంతా జరిగింది కదా. శిరోమండం జరిగిన వాడికి ఏం జరిగింది?
ఏం సాయం చేశారని అడుగుతున్నాను సార్.
ఆ కేసు జరుగుతుంది, కేసు జరుగుతుంది, ఆల్రెడీ కేసు జరుగుతుంది. ఆ కుర్రోడిని పిలిచి, ఒరే బాబు గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తాను నీకు, నువ్వు రారా బాబు, గవర్నమెంట్ ఉద్యోగం ఇస్తాను నీకు, నీకు మంచి భవిష్యత్తు చూపిస్తాను బాబు అంటే మీలాంటి వాళ్ళు అందరూ కలిసి ఏం చెప్పారో తెలియదు, రావట్లేదు. అది ఆడికి ఆడి కుటుంబానికి ఏం చేయాలో అంతా మేము చేస్తాను.
అంటే మీరే మీ మీరే చేయించారని అంటున్నాడు సార్ ఆడు.
మీరేం చేస్తారు? ఎవరు ఎవరు చేయిస్తారు? మీరు చేయిస్తారు
Jakkampudi Raja గారు వాళ్ళ తాలూకోళ్ళు చేశారు అంటున్నాడు, మరి మీ దగ్గరికి ఏమొస్తాడు
అందరూ చేస్తారండి పోలీసులు.
అది కరెక్ట్ కాదు.
ఇప్పుడు మన
సంజయ్?
ఇప్పుడు మార్పు మన ఏఎల్సిసి కోసం, ఏఎల్సిసి కోసం మాట్లాడిన తర్వాత ఆర్టీసీ కూడా మాట్లాడుతున్నాం పర్లేదు. కానీ ఇలాంటి ఈనాడు లాంటి పెద్ద పెద్ద పేపర్లే తప్పుడు రాతలు రాసి వాటిలే పట్టించుకున్న జనాలు.
అలాగే అలాగే అండి, అలాగే. మీరు
ఇప్పుడు మీరు అరవై అదే వినండి వినండి ఒకసారి.
లేదు లేదు సార్, నేను ఆధారాలు చూపించాను కదండి ఇప్పుడు.
అదే మీరు సబ్జెక్ట్లో మాట్లాడతా
మీరు చెప్పిందే కాదు సార్, నేను చెప్పింది కూడా వినండి మరి గణేష్ గారు, మీరు చెప్పిందే కాదు.
చెప్పండి.
ఇప్పుడు ఆ కుర్రోడు అరుణ్ ఉన్నాడు, అరుణ్ మీ ఎవరు ఎవరు అనుచరుడో తెలుసు. అది ట్రస్ట్ భూములు, ట్రస్ట్ భూములు.
అవునండి, అవును, అక్కడికి వెళ్ళి చూడండి, పాములు తిరుగుతున్నాయి. ఆ షాడే స్కూల్ చరిత్ర తెలుసా?
చెప్పండి.
షాడే స్కూల్ అన్నది ఎంతో వైభవంగా ఉండేది.
పాములు తిరుగుతున్నాయని ఇప్పుడు మీరు హ్యాండ్ ఓవర్ చేసుకుంటున్నారా?
ఆ ఈ రోజు పాములు తిరుగుతున్నాయి కేవలం మీలాంటి వాళ్ళు అందరూ రావడం వల్ల.
అలాగే కాదు సార్, అందులో పాములు తిరుగుతున్నాయని ఇప్పుడు మీరు వెళ్ళి హ్యాండ్ ఓవర్ చేసుకుని క్లీన్ చేస్తున్నారా?
చూస్తున్నా అక్కడ పార్టీలు తెగి షాడే స్కూలే బాగు చేస్తున్నారు అర్థమవుతుందండి మీకు?
అలాగా అర్థమైందండి. ఇప్పుడు అందులో పాములు తిరుగుతున్నాయని మీరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాను అంటున్నారు నీట్గా బాగు చేయడానికి.
ఎవరు హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, ఏం చేస్తున్నాడు అందులో? మీరు చట్టం ఉంటుంది అర్థమైందా? మీరు గడ్డాలు పెంచుకున్నారు, చేతులు పెంచుకున్నారు, ఇవన్నీ కాదు.
ఏదండి?
మీకు ఏమన్నా ఒప్పుకుంటే అక్కడ రండి, కొన్ని మాడుకోవచ్చు. రాజమండ్రి రండి,
ఎలాగో వస్తానండి. ఇప్పుడు రెండు రోజులు చూస్తాము, మేము ఎలాగో వస్తాము అక్కడికి.
రండి. రెండు రోజులు అక్కర్లేదు, రెండు నెలలు టైం ఇస్తున్నాను.
రండి రాజమండ్రి.
రాజమండ్రి వచ్చి, రాజమండ్రి నాకు చెప్పి వచ్చి వెనక్కి రెండు నెలలు
అబ్బా ఎప్పుడు అయితే రమ్మంటారు, ఎప్పుడు రమ్మంటారు చెప్పండి, మీరు చెప్పండి, నేను వస్తాను.
అర్థమవుతుందా? ఇప్పుడు వచ్చే మళ్ళీ ఇప్పుడు అలా కాదు అలా గణేష్ అన్న, ఆ గడ్డాలు మీసాలు ఏం పెద్ద మాటలు పెద్ద మాటలు, తెలుసుకుని అవగాహన లేని మాటలు.
లేదు లేదు గణేష్ గారు మీరు ఎప్పుడు రమ్మంటారు చెప్పండి, టైం చెప్పండి, నేను వస్తాను. గణేష్ గారు టైం చెప్పండి, నేను వస్తాను.
అన్నా రాజేష్ అన్న రండి గణేష్ ఎలా రండి,
మీరు మీరు టైం చెప్పండి. ఈవేళ సాయంత్రం నాలుగు గంటలకి, మూడు గంటలకి, రేపు ఉదయం పది గంటలకి టైం చెప్పండి, నేను వస్తాను.
వచ్చేయండి, టైం అక్కర్లేదు. ఇప్పుడు నేను హైదరాబాద్ లో ఉన్నాను, రాజమండ్రి నేను నేను ఉన్నా, వచ్చి వెనక్కి వెళ్ళండి.
మీరు రాజమండ్రి వచ్చినంటే ఫోన్ చేయండి, నేను వస్తాను. నేను అదే ఏఎల్సీకి వస్తాను.
అక్కర్లేదా, మీరు ఇక్కడ ఉండకండి, వెళ్ళిపోండి. రాజమండ్రి వచ్చి ఇక్కడ వీడియో పెడతానని చెప్పి వీడియో పెట్టి వెనక్కి వెళ్ళిపోండి, వెళ్ళండి, అప్పుడు మాట్లాడచ్చు.
సూపరు సూపర్ అండి. అదే సరే, రాజమండ్రి నేను ఏఎల్సీ దగ్గరకు వచ్చి వీడియో పెడతాను, మీరు ఏం చేస్తారు చేయండి.
అర్థమవుతుందా? బాబు పొద్దున్న లెగిస్తే మా బలమే ఎస్సీలు. నువ్వు ఏం చీకినా సరే, నువ్వు ఏం చేసినా సరే వాళ్ళు మా దగ్గర దూరం చేయలేవు.
నే ఎవరిని దూరం చేయను, ఆ ప్రాపర్టీలోకి నిన్ను అడుగు పెట్టనివ్వను.
అమ్మా ఏం చేసినా దూరం చేయలేవు. అర్థమవుతుందా? పొద్దున్న లెగిస్తే ఇక్కడ సాధక బాధలు కష్ట నష్టాలు అన్ని మేము, అంతా బరువు మోసేది మేము,
గణేష్ గారు మీరు ఏమన్నా చేయండి, ఆ ప్రాపర్టీలోకి మిమ్మల్ని అడుగు పెట్టనివ్వను.
మంచి చెడు చూసేది మేము, ఖాళీగా కూర్చొని టీవీలో గడ్డలు
మంచి చెడు ఏది వందల కోట్ల ప్రాపర్టీలు ఆక్రమించుకుని మంచి చెడు చూస్తున్నారా?
మాట్లాడి ఎవరు కబ్జా అయ్యా నీకు అది తెలిస్తే తెలిసినట్టు ఉండండి, లేకపోతే లేనట్టు ఉండండి.
ఓకే, ఒకవేళ తెలియలేదు అనుకోండి, నేను మాట్లాడింది తప్పు అను
పేపర్ ఒక మాట్లాడా, పేపర్ చదవయ్యా, అందరూ ఎంతమంది ఎస్సీ ఎస్సీ కేసులు కట్టించుకుంటారో ఏంటో, ఎవరు రాయించారో, ఏ వాళ్ళు కష్టాలకి ల్యాండ్ వచ్చిందో లేకపోతే మామూలుగా వచ్చిందో అన్ని తెలుసుకో.
కరెక్టేనండి.
రోజు మాట్లాడు.
ఎవరి మీద ఎస్ఎస్టీలు కడితే మీరు మొత్తం ప్రాపర్టీని కబ్జా చేస్తారా?
కదా ప్రాపర్టీ కబ్జా చేశాను సినిమా ఎవ్వరికి ఉండదు. అర్థమవుతుందా? చట్టం బతుకుంటది. నీ ఆస్తి నేను దొబ్బలేను, నా ఆస్తి నువ్వు దొబ్బలేవు. సరేనా? నా ఆస్తి నువ్వు దొబ్బలేవు, నీ ఆస్తి నేను దొబ్బలేను.
ఎంతసేపు మాట్లాడారు, ఆ ప్రాపర్టీ మేము కబ్జా చేయలేదండి, మేము వెళ్ళలేదు అందులో, కానీ మాట అంటలేదు మీరు.
దానికి ఒక కాగితం అనేది ఉంటది, ప్రతి దానికి ఒక కాగితం అనేది ఉంటది. ఏంటన్నా
ఎంతసేపు మాట్లాడారు కానీ ఆ ప్రాపర్టీలోకి వెళ్ళింది మేము కాదు, మేము వెళ్ళట్లేదు, మేము అడ్డుకుంటాం, మేము కాపాడుతాం అని మాట అనలేదు ఇప్పుడు దాకా.
ఎందుకు ఎందుకు ఇప్పుడు ఏం తప్పు చేసాను?
ఏమంటే దేవస్థానం భూముల్లోకి వెళ్ళటం తప్పు కదా.
నువ్వు నా ఫోటో పెట్టిన దానికోసం మాట్లాడు. నేను ప్రాపర్టీ కోసం మాట్లాడు, నా ఫోటో నా ఫోటో పెట్టిన దానికోసం మాట్లాడాను.
నేను వెళ్దాం వెళ్దాం అండి,
దానికి చట్టపరంగానే వెళ్దాం. నేను పెడతాను కదా, నేను ప్రైవేట్ కేసు వేస్తాను కదా, చట్టపరంగానే వస్తాను అడుగుతాను.
తప్పకుండా వేయండి సార్. నేను చేసిన తప్పు అయితే
ఏ అయితే లాస్ట్ లో లాస్ట్ లో ఒక మాట అన్నావు కదా భయ్యా, ఇలాగా గడ్డాలు మీసాలు ఇది అన్నావు కదా, గడ్డాలు మీసాలు వేసుకుంటే రాజకీయాలు ఉన్నారని అన్నావు కదా, ఆ వేసుకున్న ఆ గడ్డాలు మీసాలు వేసుకున్న వాళ్ళు ఒకసారి రాజమండ్రి వచ్చి వెనక్కి వెళ్తే అప్పుడు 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 నేను మీసాలు తీయించుకుంటాను, అప్పుడు నేను మీసాలు తీయించుకొని తిరుగుతాను.
అది మిమ్మల్ని అనలేదు కదండి, లాస్ట్లో నేను చెప్పాను కదా క్లియర్గానే. అంటే రాజమండ్రిలో తప్పించి ఇంకేం చేయలేరు సార్ ఎక్కడ మీరు. మీరు కేవలం రాజమండ్రికే పరిమితం అయితే రాజమండ్రి వస్తేనే పీకేయటం పొడి చేయటం చేస్తారనమాట.
అంటే నాకు రాజమండ్రి, నేను పుట్టింది రాజమండ్రి, నేను పుట్టింది రాజమండ్రి, నేను పెరిగింది రాజమండ్రి.
నే నేను తూర్పుగోదావరి జిల్లాలోనే ఉన్నాను, రండి పోనీ, వచ్చి నన్ను పీకించేసేయండి, నన్ను చంపించేయండి పోనీ.
ఎక్కడికి
మీ ఊరు మీ మీ ఊరు వస్తే ఎవడు ఊరు వస్తే ఎవడో ఎలాగా చేస్తారండి?
చంపుకోవాల్సిన అలా రాజేశనా అలా రాజేశనా దానికోసం నేను నేను క్లారిటీ చెప్తానన్నా.
తమ్ముడు సంజయ్ నువ్వు మాట్లాడొద్దు, సంజయ్ నువ్వేం మాట్లాడొద్దు.
క్లారిటీ ఏంటంటే క్లారిటీ మీకు దానికోసం నేను నా ఫోటోలు పెట్టాల్సిన పని ఏంటి అతనికి?
క్లారిటీ
నా ఫోటోలు పెట్టి పిచ్చి పిచ్చి మాడాల్సిన పని ఏంటి అతనికి? అన్ని తెలుసు కదా, గొడవ ఏంటో ఏంటో తెలుసుకుని మాడాలి కదా.
మాట్లాడతారు. ఇది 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 అడవి కాదండి గణేష్ గారు, మేము ఆక్రమించుకుంటూ పోతాం, మేము ఎక్కడ పడితే అక్కడికి వెళ్ళిపోయి మేము జెండాలు పాతేస్తాం, మమ్మల్ని ఎవరు అనకూడదంటే ఇదేం రాచరికం కాదు, మీరేం మహారాజులు కాదు.
నిమిషాలు అడిగి లేదు, ఏమీ లేదు, బాబు. ఆస్తి జోలికి ఇంకోటి ఆస్తి జోలికి ఇప్పుడు నువ్వు వచ్చి మారుతున్నావు కదా, అదే విషయం మేము మారుతున్నాం.
ఎవరు రాజ్యోలకి వచ్చి మీ రాజ్యోలకి ఏమైనా వచ్చాను నేను?
క్లారిటీ చూసుకో, రేపు వచ్చిన క్లారిటీ చూసుకో. ఉంటా ఏమన్నా ఒప్పుకుంటే రాజమండ్రి వచ్చి మారుతున్నావు కదా, గంట
సరే కానీ అంటే రాజమండ్రి వస్తాను కానీ మీరు ఏం చేయలేరని నాకు అర్థమైందిలేండి, వదిలేండి. నేను ఎలాగ వస్తానులేండి రాజమండ్రి, నేను నేను వస్తాను రాజమండ్రి వస్తాను.
అదేలే నువ్వు రాజమండ్రి రాలేదని చెప్తున్నావు అనమాట. అది నువ్వు రాజమండ్రి రాలేదని చెప్తున్నావు. అది కాకపోతే నా పవర్ ఏంటో తెలుసు కాబట్టి రాజమండ్రి రావాలంటే భయం.
ఏమండి నేను రాజమండ్రి వస్తాను, ఏఎల్సీ దగ్గర ఉంటాను, మీరు అడ్డుకోండి.
అదే రాజమండ్రి రావాలంటే ఫస్ట్ అక్కడ మనం మన మంచి మన చెడు అన్ని మనకు తెలుసు కాబట్టి రాజమండ్రి అంతా ఫస్ట్ ఎవరికైనా సరే పది మంది చేస్తానంట ఖాళీగా కూర్చుంటే రారు.
ఎవరి కాళ్ళకే ఉంటుంది సార్, ఎవరికి ఉండేది వాళ్ళకే ఉంటుంది. ఇప్పుడు ఈ రోజున గణేష్ గారికి ఉండేది గణేష్కి ఉంటుంది, రాజేష్కి ఉండేది రాజేష్కి ఉంటుంది.
మన దగ్గర పది మంది వస్తారు అని అంటే మనం ఆడికి మంచి చేస్తానే వస్తున్నాడు, ఖాళీగా కూర్చుంటే రారు కదా.
అలాగే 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 సరే, నేను రాజమండ్రి వచ్చి ఫోన్ చేస్తానులేండి, ఏదో చంపించి ఎదురుకెళ్ళండి.
అన్యాయం చేస్తే ఎవరు రారు మనకి. రండి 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 త్వరగా రండి.